బుధవారం రాత్రి మంగళగిరి జనసేన పార్టీ సిబ్బంది నివసించే అపార్ట్మెంట్కు వెళ్లిన పోలీసులు కారణం తెలియకుండా జనసేన పార్టీ సిబ్బంది గదులను తనిఖీ చేస్తున్న పోలీసులు ఏ ఏ గదుల్లో ఎవరు ఉంటున్నారని విచారణ చేస్తున్న పోలీసులు. Janasena party PSC chairman Nadendla Manohar ఈ విషయంపై చాలా సీరియస్ అయ్యారు. మంగళగిరి ప్రాంతంలో జనసేన పార్టీకి పనిచేసే సిబ్బంది నివసించే అపార్ట్మెంట్లో పోలీసు సోదాలు చేయడం కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నాం. సిబ్బంది గదుల్లోకి వెళ్లి ఎలాంటి కారణాలు చెప్పకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసుల వ్యవహార శైలి ఉంది. ఈ తీరు చూస్తే ఖచ్చితంగా పోలీసులను ఉపయోగించి సిబ్బందిని తద్వారా జనసేనను వేధించాలనే దురాచారాలతో వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని అనిపిస్తుంది. రాత్రి 10 గంటలకు రావాల్సిన అవసరం ఏమిటి? ఏం సమాచారం ఆధారంగా చేసుకుని అక్కడికి వచ్చారో చెప్పాలి. వైసీపీ చేస్తున్న రాజకీయ కక్ష సాధింపులకు పోలీసులు పావులుగా మారటం అప్రజాస్వామికం. ఈ చర్యలను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాలి. ఈ అప్రజాస్వామిక చర్యలపై మా మిత్ర పక్షాలైన తెలుగుదేశం, బీజేపీలతో చర్చించి ఆందోళనకు పిలుపునిస్తామని తెలిపారు. అర్ధరాత్రి 11 గంటలకు సంఘటన జరిగిన అపార్ట్మెంట్కి మంగళగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాస్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతిన వెంకట మహేష్ వెళ్లి వివరాలు అడిగి తెలుసుకొని పార్టీ సిబ్బందికి భరోసాగా నిలిచారు.
నాకు తెలియదు సార్. ఒక ఆయన డ్రెస్సుల్లోనే వచ్చారు.
యూనిఫామ్లో
ఇద్దరు సివిల్ సార్, ఇద్దరు ఎస్ఐ గారు, సిఐ గారు మామూలుగా డ్రెస్సులో వచ్చారు సార్.
మాతో డ్రెస్లోనే వచ్చారు. నాతో మాట్లాడిన డ్రెస్లోనే ఉన్నారు. సిఐని అన్నారు. మాకు సిఐ అయ్యే మాకు తెలియదు సార్, మేము ఏదో వాచ్మెన్. మా అబ్బాయి కూడా డైలీ ఉండరు, ఇవాళ ఉన్నాడు కానీ డైలీ ఉండరు, ఉండేది మేము ఇద్దరమే. ఈ అబ్బాయి వాళ్ళు ఉన్నాడు, క్యాంపులకి వెళ్ళిపోతాడు, ఉండడని కూడా చెప్పాం. ఏం పని చేస్తాడు? కరెంట్ పని చేస్తాడు సార్ అన్నారు.
సార్, ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడం గల కారణం ఎలా
అదేనండి, ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయభ్రాంతం చేసి ఈరోజు మీకు మా state office staff, photographers, security చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే, అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి, మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు, అంటే ఏమనుకుంటున్నారు, అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసుల్ని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది? మేమైతే చెప్తా ఉన్నాం, దేనికి దడవాల్సిన అవసరం లేదు. మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు. ఇది మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మంగళగిరి నుంచి. ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని, అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. మరి మీరు ఏమి సందేశం, వాళ్ళని సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడపట్టుకొని ఆడవాళ్ళని చూడుకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తా ఉన్నారు ఇక్కడ. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ. మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అన్నమాట దీన్ని.
పోలీస్ వైఖరి నశించాలి. పోలీస్ జులుం, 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 పోలీస్ జులుం. దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, అక్రమంగా ప్రవేశించిన పోలీసుల వైఖరి, డౌన్ డౌన్ పోలీస్ వైఖరి, డౌన్ డౌన్ పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి నశించాలి. పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.